Hi viewers, Jagan for a reason అంటూ South Africa వాళ్ళ ఓటమికి సంబంధించి ఈయనకి Link పెడుతూ పోస్టులు వైరల్ అవుతూ ఉన్నాయి. నేను సరదాగానే తీసుకున్నా, ఏముందిలేండి, కానీ విధిరాత అంటారు, కర్మ ఫలితం అంటారే, అవి ఇవేనేమో అనిపించింది. సో ఖచ్చితంగా చెప్దామరా అనిపించింది. South Africa ఎన్ని? 11 అక్షరాలు. Jagan నుండి వైసీపీలకు వచ్చింది ఎన్ని ఓట్లు? 11 సీట్లు. ఎన్ని సీట్లు? 11 సీట్లు. South Africa రాజధానులు ఎన్ని? 3. ఆ సౌత్ ఆఫ్రికా ఎగ్జాంపుల్గా చూపించ కదా Jagan రెడ్డి అరాచకం చేశాడు 3 రాజధానులు అంటూ. అందుకే Jagan రెడ్డి ఓడిపోయాడు, అక్కడ South Africa కూడా ఓడిపోయింది. South Africa ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు, 3 రాజధానులు అన్నాడు, ఇక్కడ ఈయన ఓడిపోయాడు, పాపం అక్కడ వాళ్ళు ఓడిపోయారు. South ఆఫ్రికాలో 11 లెటర్స్ ఉన్నాయి. ఆ 11 లెటర్స్ అంటే 11 సీట్లు ఇక్కడ Jagan రెడ్డికి వచ్చాయి. So Jagan for a reason అంటే ఇదిగో ఇదే. సో ఈ 11 అన్నది ఓ రకంగా Jagan రెడ్డి వెంటాడుతూనే ఉండిద్ది. Jagan కనుక గెలిచినట్టుగా South Africa గెలిచేది, Jagan ఓడిపోయాడు కాబట్టి South Africa ఓడిపోయింది. ఎంతైనా ఆ ఎఫెక్ట్ అటువంటిది. ఆ 11 అనేది 151 5 ఎగిరిపోయి 11 మిగిలిన చూసారా, ఆ 11 అటువంటిదండి అని అంటూ అంతా ఏదైతే చేస్తున్నారో, నేను మళ్ళీ చెప్తున్నా, సిల్లీగా ఉండొచ్చు మీకు, ఇది ఒక న్యూస్ అని కూడా మీకు అనిపించి ఉండొచ్చు. నేను అదే చెప్తున్నా, బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ జరిగిద్ది అన్నట్టు ఓ రకం కొన్నిసార్లు ఇటువంటి నమ్మాలి. ఇదిగో అదే ఇది.